ఒసే శంకరి, నీ కూతురు మలయర్సిని త్వరగా మలయప్పన్నయ్యకి కట్టపెట్టే పని చూడవే.
ఆ? అదేనే నేను కూడా ఆలోచిస్తున్నాను.
నువ్వు అలా ఆలోచిస్తూ ఉండు. ఇప్పటికే ఎందుకు పనికిరాని ఆ పెట్టెని లక్ష తగలేసి కొనిపెట్టాడు. అది మాత్రమే కాదే, ఆ ఉండి పగలగొట్టిన వాళ్ళని కాపాడడానికి మొత్తం డబ్బు తానే చెల్లిస్తా అన్నాడు. ఇలా చూడవే, ఆస్తి బంధుత్వం పోతే మళ్ళీ రాదు. అంతేకాకుండా ఆ ముత్తుమారి ఇంకా పెళ్లి చేసుకోకుండానే ఉంది.
నువ్వు చెప్పేదంతా వాస్తవమే.
మరి
ఇదెలాగ తనతో చెప్పమంటావు?
ఏ, దానికి నా దగ్గర సూపర్ ఐడియా ఉందిలే.
ఏంటి ఐడియా?
ఇలా చూడు.
ఒరే తమ్ముడు, నీకు కూడా వయసు అయిపోతుందిరా. మలయర్స్కి వయసు పెరుగుతూనే ఉంది. ఎన్ని రోజులకి ఇలా వాయిదా వేస్తావు? ఏదో తొందరగా.
ఏ బుద్ధుందా లేదా? పుష్ప ఏదో వాగితే నాకొచ్చి చెప్తావా? మలయర్సి నాకన్నా చిన్నపిల్ల, నేనెత్తుకు పెంచిన పిల్ల, దాన్ని ఎలా పెళ్లి చేసుకోగలనా?
రేయ్, మీ మాయ కూడా నన్ను ఎత్తుకుని ఆడించారా. నాకన్నా ఇరవై ఏళ్ళు పెద్దోడు. నన్ను పెళ్లి చేసుకోలేదా ఏంటి?
వాడుండుంటే బురదలో దొల్లించి కొట్టేవాణ్ణి. ఇలా చూడు, మలయర్సిని బాగా చదివించాలి, ఒక మంచి చోటు చూసి పెళ్లి చేయాలి, అర్థమైందా? అందుకే ఒక లక్కల మాస్టర్ని ఏర్పాటు చేశాను. నీకు ఈ చెత్త ఐడియా ఎవరిచ్చారు? ఏయ్ పుష్ప, ఇదంతా నీ పనేగా?
ఏంటన్నయ్యా నా మీద కోప్పడతావు?
మరే
అమ్మ ఆశపడిందనే దాంతో చెప్పాను.
ఏం ఆశపడిందేంటి?
ఏముందన్నయ్యా, తనెప్పుడు చూడు పాపం నీ గురించే ఆలోచిస్తూ ఉండేది. బలంగా ఉన్నంతకాలం నీకు పెళ్లి కావాలని ప్రతి ఒక్క శుక్రవారం అమ్మోరు గుళ్ళో దీపం పెట్టేది. అలా వెళ్ళేటప్పుడు దాంతో నేను ఓ రోజు వెళ్ళాను. అక్కడ తనకి పెళ్ళవ్వాలని దీపం పెట్టడానికి వచ్చిన ముత్తుమారిని చూడగానే అమ్మకి అమ్మోరు వచ్చిందన్నయ్య.
అమ్మోరు వచ్చిందా?
ఆ
వచ్చేం చెప్పింది?
ఏ ముత్తుమారి, నేను అమ్మోర్నొచ్చాను. నా కొడుకునే వద్దంటావా వగలమారి? ఈ జన్మలో నీకింక పెళ్లి కాదే. ఏ.
ఆ రోజు అమ్మిచ్చిన శాపం వల్లే అన్నయ్య ఈ రోజు దాకా ఆ ముత్తుమారికి పెళ్లి కాలేదు.
అమ్మ అంత పనిచేసిందా?
అంతేకాదన్నయ్య, నా మనవరాలు మలయరసిని దీని కళ్ళ ముందే నా కొడుక్కిచ్చి పెళ్లి చేసి పెట్టి పుట్టబోయే బిడ్డని ఐఏఎస్ చేస్తానని శపథం చేసింది. పాపం అది అనుకున్నది అవ్వదనుకుంటాను.
తప్పుగా. ఇదిగో అమ్మా, నీతో ఎన్నిసార్లు చెప్పాను,
ఏమే, నువ్వు చెప్పిందంతా నిజమేనా?
హే, ఓ పెళ్లి చేయాలంటే వెయ్యి అబద్ధాలు చెప్పొచ్చని చట్టంలో ఉంది.
ఆ ఆ
కానీ నేను రెండేగా చెప్పాను. ఇలా చూడు, నువ్వు సైలెంట్గా ఉండు. ఇలాగే అన్న ఒప్పించాలి.
తన జీవితంతో ఆడుకుంటున్నావు. వాళ్ళ అన్న చేసిన తప్పుకి తనేం చేస్తుందంటే తను పాపం కదా, తనకు పెళ్ళి అవ్వకూడదని శాపం వదిలు. నిన్ను తిడితే సరిపోదు. ఇదిగో వస్తాను నుండు, ఇప్పుడే వస్తా.
ఎలా ఉంది?
ఉండు, వెళ్ళొచ్చి చెప్తాను.
రేయ్, బాగా వేడి చేయండి రా.
వేడిగానే ఉన్నాను. ముఖం మీద ఊహించుగా వచ్చొంగుంటాను ఉండు.
ఒంగో.
అమ్మా, అమ్మోరు తల్లి, ముత్తుమారి నాకు దొరకలేదని తనకి పెళ్ళవకూడదని మా అమ్మ వేడుకని వెళ్ళిపోయింది. నువ్వు తన కోరిక నెరవేర్చకమ్మా. మా అమ్మ చేసిన తప్పుకు నేను సారీ అడుగుతున్నాను. నేను తనకి సెట్ అవను. ఎలాగైనా సరే తనకు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేస్తే నీకు నేను వడ్డానం వేస్తానమ్మా.
మురుగా, మురుగా, ఏంటి నువ్వేదో టీవీ రియాలిటీ షోకి రిహార్సల్ చేస్తావా చూద్దామని నేను వస్తే నువ్వేంటి తమాషా చూస్తున్నావు?
అదేం లేదన్నా, మలయప్ప ఏదో టెన్షన్లో వెళ్ళాడు. సర్లే తను ఎందుకు డిస్టర్బ్ చేయడమని అట్టా వదిలేశాను.
మలయప్పన్ టెన్షన్ గా ఉన్నాడా?
అవునన్నా.
ఎందుకో తెలీదే.
ఎప్పుడూ నిన్ను నమ్మే ఉన్నానమ్మా.
ఏంటి మలయప్ప, ఏంటి మొహం తల వాడిపోయి ఉంది, ఏంటి విషయం?
మా అమ్మ తీసుకొచ్చిన సమస్య వల్ల నేను అప్సెట్ అయ్యాను.
నువ్వు అప్సెట్ అయ్యేంతగా మీ అమ్మ అసలు ఏం చేసింది?
అన్నా, ముత్తుమారి నాకు దొరకలేదని అమ్మోరి దగ్గర ఏదేదో వేడుకని వెళ్ళిపోయింది. అందుకే దానికి ఇంకా పెళ్ళవ్వలేదు. తనకి పెళ్ళవ్వాలని మొక్కుకోవడానికి వచ్చాను.
ఇలాంటి అబద్ధాన్ని ఖచ్చితంగా ఒక మగాడు చెప్పనే చెప్పడు.
అవును, అబద్ధం చెప్పని పుష్పే నాకు చెప్పింది.
మరి ఇంకేంటి? ఏమయ్యా, ముత్తుమారికి నాలుగు దిక్కుల నుంచి సంబంధాలు వస్తూనే ఉన్నాయి.
ఏంటి?
కానీ పెళ్ళంటూ చేసుకుంటే మలయప్పన్నే చేసుకుంటాను అని ఒంటికాల మీద నుంచుంది. అది మాత్రమేనా? నువ్వు బాగుండాలి అని ప్రతి వారం ఇక్కడికి వచ్చి దీపం వెలిగించి వెళ్తోందని నా కూతురు చెప్పింది.
దీపం వెలిగించిందా?
పుష్ప చెప్పిందంతా విని నువ్వు తమ్ముడు నువ్వు మరీ ఎక్కువగా గోకేసుకుంటున్నావు.
అదే గోక్కునేలా చేశారు కదా.
పద పద పద.
రండి.
ఏమయ్యా, ఆయన ఏమి టెన్షన్లో లేడు గాని మీరు లేచి ఆడండి అయ్యా.
ఇంకేం చెప్పరా, త్వరగా కానివ్వు, టైం అవుతుంది.
నేనేమో అతను వెళ్తున్నప్పుడు ఊసాను.
ఏమిటి?
అతను వెళ్తున్నప్పుడు ఊసాను.
అది ఆయన ఎప్పుడో మర్చిపోయాడు గాని మీరు లేచి ఆడండి అమ్మా.
మలయర్సి, మీ మామ ఎక్కడున్నాడమ్మా?
తను అటువైపు ఎక్కడో ఉన్నాడు. ఏమైంది?
అదేం లేదమ్మా, రాకాయి చనిపోయింది కదా, వాళ్ళ అబ్బాయి వచ్చేంత వరకు బాడీని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడ వెతికినా ఐస్ పెట్టి దొరకలేదు. మీ మామయ్య దగ్గర ఒక ఐస్ పెట్టి ఉంది కదా, రెండు రోజులకి అడుగుదామని వచ్చాను.
దాన్ని అతను దేవాలయంలా చూసుకుంటున్నాడు కదా, ఇస్తాడో ఇవ్వడో మీరు ఆయన్నే వెళ్ళి అడిగి చూడండి.
ఆ సరేనమ్మా.
మా మావయ్య ఎవరికైనా ఆ పెట్టెనిస్తాడు కానీ ఈ ముసల్దానికి ఇస్తాడు అనుకుంటున్నావా? పోయి చేరుకుంది ఎవరో నీకు తెలుసా? మా మలయప్ప మావయ్య ఎక్స్ వాళ్ళ మమ్మీ.
ఎవరా ముత్తుమారియా? వాళ్ళ అన్న కూడా ఖతార్లో ఉన్నాడు కదా.
నీకు అన్నీ తెలిసినట్టు చెప్తున్నావు.
ఆగొస్తాను.
ఏంటన్నా, ఆ బాక్స్ నేను దేవాలయం అనుకుని దండం పెట్టుకుంటున్నా, అదెలా ఇవ్వగలను?
అక్కడ ఐస్ పెట్టెలు ఇచ్చేవాడు చక్కెరవడ్డిలో ఇరుక్కొని ఇబ్బంది పడుతున్నాడు. కొట్టేమో మూసేసింది. చుట్టుపక్కల అన్ని చోట్ల వెతికి చూసాం, ఎక్కడ వెతికినా ఐస్ పెట్టి దొరకలేదయ్యా. నువ్వే కొంచెం సాయం చేయాలి.
అర్థమైంది, నాకు కాస్త టైం ఇవ్వండి, నేను ట్రై చేస్తాను.
కొంచెం త్వరగా చెయ్యి, ఎక్కువసేపు ఉంచలేం. నిన్ను నమ్మే వచ్చాను.
నన్ను నమ్ముకొచ్చారా? నన్ను నమ్ముకుని వస్తే రెండు కొబ్బరి బొండాలు కొట్టిమ్మంటాను, తాగుతూ వెళ్ళండి.
ఏంటయ్యా నువ్వు?
మలయప్ప, ఇలా పగ తీర్చుకుంటే ఎలా?
ఏంటి మాస్టరు, ఏంటి పగ తీర్చుకోవడం?
చచ్చిపోయింది ఎవరని నాకు తెలుసు. జరిగింది మనసులో ఉంది కాబట్టి కదా బాక్స్ ఇవ్వనంటున్నావు.
ఇదిగో మాస్టర్, అదొక దేవాలయంగా భావించి పూజ చేసుకుంటున్నా.
సౌదీ, నువ్వు దాన్ని దేవాలయంగా భావించి పూజ చేసినా అది ఒట్టి ఫ్రీజర్ బాక్సే కదా. నాలుగు నెలలు యూజ్ చేయలేదనుకో, దానిలో ఉన్న కండెన్సర్ తుప్పు పట్టి పాడైపోద్ది తెలుసా. దానికి బదులు ఇలా నలుగురికిచ్చి సహాయపడొచ్చు కదా. చనిపోయిన మీ అమ్మకైనా పుణ్యం దక్కుతుంది. అంతేగాని దేవాలయం పూజ ఏమిటి? జరిగింది మనసులో పెట్టుకుని నువ్వు ఆ ముసలావిడికి పెట్టి ఇవ్వలేదని ఊర్లో వాళ్ళు మాట్లాడతారు కదా.
ఊరు మాట్లాడుతుందో లేదో మాస్టర్, నువ్వు మాట్లాడిస్తావు.
సరే, ఏదో డిసైడ్ చెయ్యి.
ఇచ్చేద్దామంటావా?
అరే ఎంతసేపు ఇలా ఆలోచిస్తుంటావు, పద వెళ్దాం పద.
ఏ ముందు గుంటుందయ్యా వామో. ఏంటి మాస్టర్ ఇలా మనసు మార్చేసావా?
మన ఇద్దరం కలిసి దాన్ని తీసుకెళ్దాం.
తీసుకెళ్దాంలే, కానీ వాళ్ళ అన్నయ్య బాక్స్ ముట్టుకోకూడదు. ముట్టుకున్నాడు చచ్చాడే. ఏంటి అమ్మని అంబోని వదిలేశారు? మాస్టర్ బాక్స్ కనపడడం లేదు.
ఏంటిది
అయ్యయ్యో అక్కా, వసేవా అక్కా,
సౌదీ, తలుపు గుల్లెం పెట్టుండేది కదా, లోపల ఎందుకుంటారు?
అంతా అయోమయంగా ఉంది.
పద, పక్కనుండే వాళ్ళని అడిగి చూద్దాం.
రండి మాస్టర్. అసలు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళి చచ్చారో అర్థం కావడం లేదే. ఒరే ప్రభాసు, రే ఇంట్లో ఉన్న ఐస్ బాక్స్ ఎవరైనా తీసుకెళ్ళడం చూసావా?
ఏంటన్నా పొద్దుటి నుంచి మావిడ కనిపించట్లేదు, నువ్వు చూసావా?
చెప్పడానికి సిగ్గా ఉంది, పోరా. అయ్యో, ఈ ఊర్లో ఉన్న ఆడవాళ్ళు పనికి పంపించి వైకుంఠపాళి ఆడుకుంటున్నారు. రే ఇంట్లో ఉన్న ఐస్ బాక్స్ ఎవరైనా తీసుకెళ్ళడం చూసావా?
ఏంటి ఐస్ పెట్టి కనిపించట్లేదా?
అవును మావా.
అంతా ఆ పక్కురోళ్ళు చేసిన పనే. కొత్తగా మా నూరుకొచ్చి తిష్ట వేశారు.
ఏమయ్యా, మన ఊర్లో దొంగతనం చేయడానికి పక్కు నుంచి రావాలా?
తెలుస్తోందిగా, నోరు మూసుకొని పోరా.
ఏంటి మాస్టరు నిజం చెప్తే కొట్టడానికి వస్తున్నారు?
ఇక ప్రయోజనం లేదులే, పద పోలీస్ స్టేషన్ వెళ్దాం.
స్టేషన్ కా? సౌదీ పోలీసులో వీళ్ళు పనిచేయరుగా.
మన ఊరు పోలీసుల గురించి నీకేం తెలీదు. ఆడిటర్ కపుల్ మర్డర్నే ఆరు గంటల్లో కనిపెట్టేశారు. ఇదంతా ఐదు నిమిషాల్లో కనిపెట్టేస్తారు.
అలాగా, ఆ సంగతి పక్కన పెట్టు. కిందకి దిగి వెళ్ళాలంటే నలభై కిలోమీటర్లు వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? బస్సు కూడా లేదే. ఒక సెకండ్ ఉండండి, వస్తాను. రే రంగనాథ, రంగనాథ, ఆగండి ఆగండి. దుబాయ్ నుంచి మందు బాటిల్ తెచ్చానుగా, ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
దానికి బదులు ఈ బండి ఎవరా? దిగరా, కిందకి దిగు. మాస్టర్ బండి తీయండి త్వరగా. అయ్యో, ఎవరా బాక్స్ తీసుకెళ్లారో తెలియడం లేదే. ఓ రెండు రోజుల తర్వాత తీసుకో పో. మాస్టర్ వెళ్ళండి.
రా మలయప్ప,
నమస్కారం సార్.
నమస్తే సార్.
ఏంటి విశేషం? కూర్చో.
ఇంట్లో ఉన్న ఐస్ పెట్టి కనపడడం లేదు సార్.
ఏంటి ఐస్ పెట్టి కనపడడం లేదా?
అవును సార్, అది శవాన్ని పెట్టే ఫ్రీజర్ బాక్సే. ఇంట్లోనే ఉండేది, కానీ ఇప్పుడు కనపడటం లేదు.
పెట్టి మాత్రమేనా? పెట్టితో పాటు బాడీ కనపడటం లేదా?
బాడీని దహనం చేసి బాక్స్ని గుడిలా భావించాడు, అది కనపడటం లేదు.
సాధారణంగా స్టేషన్కి గుళ్ళో హుండీలు విగ్రహాలు కనపడడం లేదని వస్తారు. మీరేమో గుడే కనపడడం లేదని వచ్చారు. ఇక్కడే ఉండండి, సార్ లోపలే ఉన్నారు, ఆయనతో ఒక మాట చెప్పేసి వస్తాను.
సరే చెప్పరండి. పోలీసులు మీ స్నేహితులు. వాళ్ళు చాలా రోజులుగా ఫ్రెండ్ రిక్వెస్ట్ అడుగుతున్నారు, మనమే ఇవ్వడం లేదా?
రావయ్యా షణ్ముఖం, సోడా చల్లగా ఉంది, తాగుతావా?
సోడా చల్లగా ఉందా?
ఆ.
ఇవ్వు.
సోడా చాలా చల్లగా ఉందే, ఫ్రిడ్జ్ కొత్తదా?
నేనే నుంచి కొత్తది కొనిపెట్టేది. అదిగో శేఖరు బాబును తక్కువ ధరలో ఐదు వందల రూపాయలకి దొరికిందని తెచ్చిపెట్టి వెళ్ళారు ఈ ఫ్రిడ్జ్ని.
ఐదు వందలకి కొత్త ఫ్రిడ్జ్?
అవును.
ఏది చూద్దాం.
ఏమయ్యా షణ్ముఖం, కడుపు ఏమన్నా బాగోలేదా?